హాయ్ అందరికీ, welcome to our channel Kameswari world. బాగున్నారా అందరూ? నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నాను తెలుసా? నిన్న సండే కదా, సెకండ్, మేము ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారు? శాలిహోండంలో ఉన్నటువంటి శ్రీ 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 వీర వసంతేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాము. అది ఎక్కడుందంటే గార మండలంలో వేణుగోపాలపురంలో ఉంది. అది కొండని దొలిచి ప్లెయిన్గా చేసి అక్కడ చాలా పెద్ద దేవస్థానం అన్నమాట. అది కట్టారు. అది కట్టిన వాళ్ళు ఎవరంటే శ్రీ మహేంద్రాడ రవికుమార్ శర్మ గారు కట్టారు, ఆలయ ధర్మకర్త. దానికి ఏంటి ప్రథమ వార్షికోత్సవం జరిపారు నిన్న. దానికి హాజరయ్యాం మేము. ఆ శాలిహోండానికి వెళ్ళాము. అంటే నిన్న ఈవినింగ్ వెళ్ళినప్పటికీ సుందరంగా ఉంది, లైట్స్ అన్నీ ఉన్నాయి, లైటింగ్స్లో మెరిసిపోతుంది అనమాట ఆ మందిరం. మీకు వీలున్నప్పుడు మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అయితే మామూలుగా లేదా గుడి అయితే ఆలయంలో వినాయకుడి నుంచి శివుడు, పార్వతులు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, అయ్యప్ప, కుమారస్వాములు, ఇంకా చాలా చాలా విగ్రహాలండి. అన్నీ ఒకే చోట మనం పూజించుకునేటట్టు వీలుగా ప్రతిష్ఠ చేసి కన్నుల పండుగగా ఉన్నటువంటి ఆ దివ్యమూర్తులు అందరి దర్శనానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే మా కవిమిత్రులందరూ కూడా హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చారు. అందులో ముఖ్యులు ఎవరంటే ఆళ్లపాటి గారు, ట్యాగ్ లైన్ కింగ్ అంటారు కదా, అతను నన్ను ఇన్వైట్ చేశారు. దాని తర్వాత మోటూరు నారాయణరావు గారు కూడా వచ్చారు, తెలుగు వెలుగు సాహితీ వేదిక నిర్వాహకులు, ఆయన వచ్చారు. వాళ్ళు అందరం కలిసి హైదరాబాద్ కొంతమంది కవిమిత్రులు కలిసి ఇక్కడ కవితా గానం చేశాము. కవి సమ్మేళనం అనేది ఏర్పాటు చేశారు. దాంట్లో చాలామంది భక్తులు, కవివర్యులు అందరూ పాల్గొన్నారు. నాకు అక్కడ కవితా గానం చేసేటటువంటి అవకాశం దొరికినందుకు నేనైతే చాలా సంతోషపడిపోతున్నాను. నా దీనికి అంటే నిన్న ఈవినింగ్ కదా, లైటింగ్స్లో ఈ వేణుగోపాలపురం వెళ్ళడం కొంచెం నైట్ టైం కదా, కొద్దిగా కష్టమైంది. అంటే కార్లో కాబట్టి ఆ పైకి కొండపైకి కొంచెం హిల్ కదా, దాన్ని నెమ్మదిగా తీసుకొని వెళ్ళాలంటే కొద్దిగా ప్రాక్టీస్ ఉండాలి. అలా కార్లో వెళ్ళాము. కాకపోతే మీరు వెళ్ళాలంటే పగలు వెళ్ళి చూడొచ్చు. అక్కడ శివుడు గరళ కంఠుడు అనే అంశం పైన నేను రాసిన కవితని గానం చేసి వచ్చాను. చాలా చాలా బాగుందని మా కవిమిత్రులందరూ కూడా చెప్పడం జరిగింది. మీకు కూడా వీలుంటే ఒకసారి వెళ్ళి ఆ అన్ని దేవుళ్ళని దర్శించుకోండి. నెక్స్ట్ ఆ గుడి ప్రాంగణం చుట్టూ కూడా రకరకాలైన మొక్కలు, అంటే గులాబీల నుంచి సంపంగల నుంచి నెక్స్ట్ కనకాంబరాలు, పళ్ళ చెట్లు అన్నీ చూస్తున్నారా? ఈ వీడియోలో ఉన్నట్టే చుట్టుప్రక్కల చూడండి ఎంత గ్రీనరీ ఉంది. ఆ మొక్కలతో చాలా నిండిపోయి ఉంది. అంటే పూలన్నీ స్వామికి ఇంకా అక్కడి నుంచే అయిపోతాయి దండలు అన్నట్టుగా అన్ని మొక్కల్ని ఆలయ ధర్మకర్త గారు వేయించారు. అంటే ఇంచుమించు ఒక 5 కోట్లు వెచ్చించి కట్టినటువంటి గుడి అది. అక్కడికి చాలామంది పండితులు వచ్చి వేద మంత్రాలతో ఆ విగ్రహ ప్రతిష్టలు అనేటటువంటివి జరిగాయి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, హోమాలు జరిపించారు. తర్వాత పండితులందరూ కూడా వేదం చదివారు. చాలా చాలా బాగుందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకోసారి అవకాశం ఉంటే వెళ్ళడానికి చూస్తున్నాము. మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళండి. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య విశిష్టత. ఇది మీకు నచ్చినట్టయితే వీడియో అంతా మొత్తం చూడండి. లాస్ట్లో నా కవితా గానం అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. గారు వీళ్ళు మా కవి మిత్రులు. వాళ్ళు పిలిస్తే వెంటనే నేను నిన్న ఈవినింగ్ ఈ టైంకే చెప్తే అప్పటికప్పుడు రాశాను. ఇందులో ఏమైనా తప్పులుంటే మన్నించాలి. శీర్షిక వచ్చి శివుడు గరళకంఠుడు అనే అంశం మీద నేను రాసినటువంటి ఈ కవితాగానం.
శివయ్యా గంగాధరాయ నాగేంద్రహార శివయ్యా గంగాధరాయ నాగేంద్రహార త్రిలోకనాథ త్రిశూలధార త్రినేత్ర రూపా త్రిపురాంతకార శరణన్న వారికి అభయము ఇచ్చు భోళా శంకరుడా. శరణన్న వారికి అభయము ఇచ్చి భోళా శంకరుడా. సాగర మథనంలో అసురులు దేవతలు క్షీరసంద్రమందించ మందగిరిని కవ్వంగా మలిచి ఒడిసి పట్టి చిలికే తుల్యమైన హాలాహలముగాంచి మొరపెట్ట దేవతలు శ్రీ మహావిష్ణుని కడకు మహాశివుడు తప్ప దిక్కెవరు లేరని కైలాసమేగే, కైలాసమేగే. శివయ్యా గంగాధరాయ నాగేంద్రహార త్రిలోకనాథ త్రిశూలధార త్రినేత్ర రూప త్రిపురాంతకార దేవతల సురుల ఘర్షణ ఛేదించ కైలాసవాసుడు మింగెను హాలాహలము, మింగెను హాలాహలము. గరళము నుంచి నాగులు చుట్టి గుత్తిన కట్టి ఆ శివనాథుడు ఆకాశమంతా ఉరుముల పెల పెల భూమండలంతా పీటల ధ్వనులు దేవతలంతా గజ గజ వణికి గరళ కంఠుడన నామంతో జేజేలు పలికే, జేజేలు పలికే ముల్లోకాలు మురిసిపోయే. రక్షించ శివుడు భువన భాండములు దేవతలు కురిపించగ కుసుమాల వర్షం ఆనందనాదాల హర్షం. నాగుల రక్షింప నాగేంద్ర నీవే, నంది రక్షక పశుపతి నీవే, పాపాలు కడగంగ పాపాహరుడా పాతాళ భైరవుడా, పాతాళ భైరవుడా. శివయ్యా గంగాధరాయ నాగేంద్రహార త్రిలోకనాథ త్రిశూలధార త్రినేత్ర రూప త్రిపురాంతకార, త్రినేత్ర రూప త్రిపురాంతకార. ధన్యవాదాలు. నాకు ఇంతటి అవకాశం.